చాలా రోజుల తర్వాత ఐఎస్ఎస్ నుంచి స్పేస్ ఎక్స్ నిన్న అమెరికా ప్రయోగిస్తే అది చాలా విజయవంతంగా దాంతో అనుసంధానమైంది. నలుగురు వ్యోమగాములు సునీతా విలియమ్స్ను కలుసుకోగలిగారు. దాని వెనక అంటే ఇన్ని రోజులు తొమ్మిది నెలల పాటు ఆమె అక్కడ అంతరిక్షంలో ఉండిపోయింది. చాలా ప్రాబ్లమ్స్ మనం రోజు న్యూస్లో చూస్తున్నాం, వాళ్ళు తిరిగి వస్తారా రారా అనే దానిపైన ఒక టెన్షన్తో ఉన్నాం. అంతకుముందు కల్పనా చావ్లా దీంట్లోనే తనువు చాలించింది, ఆ ఆపరేషన్లోనే భూమికి తిరిగి రాలేదు. కానీ సునీతా విలియమ్స్ విషయంలోనూ కూడా అలాగే జరుగుతుందా అని మనం చాలా సందేహపడ్డాం. కానీ నిన్న విజయవంతంగా స్పేస్ ఎక్స్ దాంతో అనుసంధానమైంది. నలుగురు వ్యామో వ్యామోగాములు కూడా వాళ్ళతో కలిశారు. వాళ్ళు వాతావరణం అలుకు అనుకూలించిన తర్వాత వాళ్ళు కూడా తిరిగి భూమికి వస్తారు. కానీ sunita williams టీం మాత్రం ఒక టూ డేస్లో తిరిగి భూమికి చేరుకుంటున్నారు. ఈ క్రమంలో పరిణామాలు ఎలా జరిగాయి అన్నది సత్యనారాయణమూర్తి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి కిరణ్ గారు.
సార్, సునీతా విలియమ్స్ది మనం రోజు చాలా ప్రతిరోజు న్యూస్ వింటున్నాం.
అవును.
చాలా ఖర్చుతో కూడుకున్న విషయం, అంటే వాళ్ళని చేరుకోవడం, తిరిగి వాళ్ళిద్దరిని భూమి పైనకి తీసుకురావడానికి చాలామంది సందేహించారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఇద్దరి ప్రాణాల కోసం ఇంత ఖర్చు పెట్టి వాళ్ళని వెనక్కి తీసుకొస్తారంటే, కానీ స్పేస్ ఎక్స్ని పంపించి వ్యోమగాములు వాళ్ళతో అనుసంధానమయ్యారు సార్.
ఉమ్.
దీని గురించి, దీని పరిణామాల గురించి వివరించండి సార్.
తప్పకుండా. మొట్టమొదట మన కిరణ్ టీవీలోనే sunita williams గారు ఎనిమిది రోజుల యాత్రకని వెళ్ళినప్పుడు మనం ఇంటర్వ్యూ చేశాం.
చేశారు.
చేసినప్పుడు ఎనిమిది రోజుల్లో రారండి, ఎనిమిది నెలలు పడుతుందండి అని నేనే చెప్పా.
బా
ఎనిమిది నెలలకి కొంచెం ఎక్స్టెన్షన్ అయ్యి తొమ్మిది నెలలకు వస్తున్నారు. ఎందుకంటే అక్కడ పదివేల మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టాలా, పెట్టేవాడెవడు, గవర్నమెంట్ పెడుతుందో పెట్టదో తెలీదు, ఎలన్ మస్క్ సహాయం కావాలనేవారు. మరి ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా లేవు, ఇంప్రాక్టికబుల్గా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా సందేహాత్మకం. ఇంకొక చోట ఏమని పుకారు వచ్చేదంటే ఇండియన్ ఆరిజిన్ కల్పనా చావ్లా అని చంపేశారు, sunita williams కూడా ఇండియన్ ఆరిజినే, అందరినీ ఇండియన్స్నే తీసుకెళ్ళి కావాలని చంపేస్తున్నారు అని పిచ్చి పిచ్చిగా చెప్పేవారు అని పుకార్లు వచ్చినాయి.
చెప్పు. అవును, రకరకాల వార్తలు.
అయితే నాసాలో, ఆ తర్వాత ఇస్రోలో, డిఆర్డిఓల్లో, ఇక్కడ ఎన్ఆర్ఎస్సిలో అపర్ణ మేడం అనే సైంటిస్ట్ గారు ఉన్నారు.
Okay okay
అలాగే బి రమా రమాదేవి గారిని, అలాగే చాలామంది సైంటిస్టులు అంతా కూడా మన ఫ్రెండ్స్ ఇస్రో చైర్మన్ దగ్గర నుంచి.
okay okay sir.
కాబట్టి నాకు ఆ విషయాలు తెలుసు కాబట్టి కంగారు పడకండి, సరైన సమయంలో వచ్చేస్తుంది sunita williams అన్నాం.
Okay sir.
కాబట్టి ఇప్పుడు అసలు ఏం జరిగింది అంటే, ఒక ఎనిమిది రోజులు క్యాంప్ అంటే మంచి హుషారుగా వెళ్ళిపోయారు వీళ్ళు బ్యాగ్లు వేసుకొని. కానీ అక్కడ తీసుకెళ్ళి అక్కడ ఎనిమిది నెలలు అక్కడ నిద్రపోవడానికి లేదు, కూర్చోవడానికి లేదు, వాళ్ళ పరిస్థితి పాపం. తినడానికేమో ఏదో క్యాప్సూల్స్ రూపంలో తినడం తప్ప అసలు ప్లస్ రెడ్ బ్లడ్ కార్పసల్స్ అన్నీ కూడా అక్కడ చచ్చిపోయినాయి సునీత విలియమ్స్కి, బచ్ విల్మోర్కి.
అవును సార్, అవును. బాడీ
ఎందువల్లంటే అక్కడ గ్రావిటేషన్ తక్కువ ఉంటుంది, లెస్ ఉంటుంది మనకి ఇక్కడ కంటే. అందుకని పైన ఇలాగా ఊగేసలాట్లే తప్ప అక్కడ ఈ యొక్క గ్రావిటేషనల్ ఫోర్స్ తక్కువగా ఉండడం వల్ల కుదురుగా కూర్చోవడము, ఒక ఒక నిద్ర లేదు పాపం వాళ్ళకి.
అవును అవును
అలా నరకం అంటే ఏంటో ఎక్కడో లేదనమాట వాళ్ళకి పాపం ఇక్కడే జరిగింది.
అవును సార్.
అయితే విచిత్రం అది అంతే.
అసలు చెప్పుకోవడానికి ఎవరు ఉండరు, అక్కడే ఉండాలి ఆ తక్కువ స్పేస్లో,
అయితే సునీత విలియమ్స్కు ఉన్నటువంటి ఆ యొక్క గొప్పతనం, ఎందుకంటే ఆమె ఒక ఆర్మ్డ్ ఫోర్స్. ఆ nasa అంటే ఏంటి అసలు? అమెరికన్ ఆర్మ్డ్ ఫోర్స్, సైంటిఫిక్లో డిఫెన్స్, వాళ్ళ పైలట్ ఆఫీసర్ ఆమె. కాబట్టి ఎంతో ధైర్యంతో, గుండె ధైర్యంతో ఆమె చక్క అంత ట్రైన్డ్.
అంత ట్రైన్డ్.
ప్రాణం అందరూ మనమైతే గుండెకి చచ్చిపోతాం. అసలు ఎనిమిది నెలలైనా సరే ఆమె హోప్ ఇస్తూనే ఉంది, ఎస్ వస్తారు, ఎలాన్ మస్క్ వస్తాడు, అది వస్తుంది, మన nasa పంపిస్తుంది అని పంపించారు. లాస్ట్కి పంపించి చక్కగా ఈ యొక్క ట్రంప్ గారుకే గొప్పతనం, ఆ గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది ఇప్పుడు కానీ సురక్షితంగా sunita williams గారు వచ్చేసిన తర్వాత.
అవును అవును సార్. ప్లస్ ఆ వ్యామోగాములు అందరికీ కూడా ఒక ధైర్యం సార్, ఏం చేసినా గవర్నమెంట్ మనం వెనకలు ఉంటుంది.
అదే అంతే కదా మరి. అయితే ఇది ఏమైనా పక్క ఊరైతే ఏదో విడుదల చేసి విడుదల తీసుకొచ్చేయచ్చు.
అవును
ఇది అంతరిక్షం, వెళ్ళిన వాళ్ళు ఎలా వస్తామో తెలీదు, ఎక్కడున్నారో తెలీదు.
అంతే.
అసలు ఏం జరిగింది అంటే స్టార్ లైనర్లో వీళ్ళు వెళ్ళారు, బోయింగ్ స్టార్ లైనర్లో.
అవును
వెళ్ళిన తర్వాత అక్కడ హీలియం గ్యాస్ లీకేజ్ జరిగింది. అలాగే కొన్ని పార్ట్స్ ప్రాబ్లం రావడం వల్ల వాళ్ళు వెళ్ళినటువంటి మిషన్ని ఉంచకుండా ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో ఐఎస్ఎస్లో స్పేస్ స్టేషన్కి పంపించేశారు. పంపించేసిన తర్వాత ఇక అక్కడ ఉండడం మొదలుపెట్టారు. ఇది ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఎక్కడ ఉంటుందంటే ఆర్బిటాల్లో ఉంటుంది, ఆర్బిట్లో ఉంటుంది. అంటే గురుత్వ ఇప్పుడు భూమికి మూన్కి ఆర్బిట్ ఉంటుంది, ఆ ఆర్బిట్లో ఇది స్టే ఈ ఐఎస్ఎస్లు ఉంటాయన్నమాట.
అవును, ఆర్బిట్ ఉంటుంది. అంటే అక్కడ అనుకూలిస్తాయి ఇది నిలబ స్టే చేయడానికి.
అక్కడ అనుకూలిస్తాయి, అందుకని వీళ్ళని అక్కడికి పెడతారు. ఎంతో చాలా పెద్ద మెకానికల్ వర్క్ ఇది.
అవునవును సార్,
అయితే ఏ మాత్రము కూడా ఆమె భయపడకుండా చక్కగా నేను క్రిస్మస్ రోజున కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకుని ఆ ఫోటోలన్నీ పంపించి బుచ్మల్ గారు sunita williams చక్కగా చేశారు.
పంపించి.
అంతేకాదు ఆమెకున్న ఈ యొక్క గొప్పతనం ఇంకోటి నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను వీళ్ళ ద్వారా sunita williams గారు మన ఇండియన్ ఆరిజినే కాబట్టి, కల్పనా చావ్లా ఇండియన్ ఆరిజినే, భారత రక్తం లేనిదే పైకి వెళ్ళలేరు ఎవరు కూడా.
అవును సార్, ఆరిజిన్.
ఆ ధైర్యము, ఆ జీన్స్, ఆ వేదాల జ్ఞానము ఇవన్నీ కూడా దీంట్లోనే ఉంటాయి.
అవును, అందులోని మహిళా శక్తి.
మహిళా శక్తి. ఎందుకు మీకు ఒకటి చెప్తాను, ఒక ముస్లిం లేడీ జహీరా బేగం గారని ఉన్నారు అమెరికాలో.
అవును, అమెరికా.
ఆవిడ ఏమంటారంటే, ముస్లిమ్స్ కూడా అండి మన బేస్ మూలాలు ఎప్పుడు కూడా భారతదేశ మూలాలేనండి. ఇండియన్ ముస్లిమ్స్ మన వేదాలు మా బ్లడ్లో ఉన్నాయి, అందుకనే మేము ఈ కలిమాలు లా ఇల్లా ఇల్లల్లా మొహమ్మద్ రసూలల్లాహ్ అల్లాహు అక్బర్ అని కలిమాలన్నీ కూడా సామవేదంలాగే ఉంటాయి కాబట్టి అవి చదవగలుగుతున్నామండి. Whereas a Christian can't do it, ఎందుకంటే క్రిస్టియన్ బీజాలు ఈ యొక్క బ్రాహ్మ ఈ యొక్క మా మా భారత మూలాలు కాదు అని చక్కగా చెప్పారు.
భారతీయతతో ముడిపడి లేవు.
అందువల్లనే అలాగే ఈ sunita williams గారి గురించి చెప్తూ చక్కగా మనకి కంపల్సరీ వీరంతా కూడా అక్కడే అమెరికాలోనే ఆవిడ క్లోజ్గా ఉంది కాబట్టి అందుకనే పావులూరు మంజూష అని ఉంటారు. వాళ్ళంతా కూడా వీళ్ళంతా ఆమె వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఏంటది అమెరికన్ బ్యాంక్ అనమాట అక్కడంతా కూడా. సో వీళ్ళంతా కూడా ఒక టీం వర్క్గా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏం జరిగిందంటే ఈ స్పేస్ ఎక్స్ అనేటటువంటిది nasa ప్రయోగించింది మీరు అన్నట్టుగా. ప్రయోగించి మనకి నలుగురు క్రూ టెన్ మిషన్ అంటారు దాన్ని. క్రూ నైన్ చేద్దాం అనుకున్నారు.
త్రూ టెన్.
తర్వాత దానికంటే వీళ్ళు నలుగురిని పంపించు పంపిస్తూ ఇస్రో కూడా కొలాబరేట్ అయింది.
అవును,
దీంట్లో తెలియంది చాలామంది తెలియంది ఏంటంటే భారతదేశ ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇక్కడ ఇస్రో కూడా.
ఇస్రో.
అందువల్లనే మనకి ఎవరెవరిని పంపించారు నా సాంకేతిక సహకారం ఉంది.
సో ఇస్రో సాంకేతిక సహకారమా సార్?
ఎప్పుడు కూడా ఇవన్నీ nasa, ఇస్రో, డిఆర్డిఎల్ ఇవన్నీ కోఆర్డినేషన్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇవి మనం ఏమనుకుంటామంటే nasa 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 అనుకుంటాం. అంటే ఒక అమెరికా అమెరికా nasa చేసేవాళ్ళు త్రీ ఫోర్త్ మంది భారతీయులు ఉన్నారు.
ఎస్ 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 అవును.
అందువలన ఇప్పుడున్నటువంటి ప్రధాన భారతీయులు వీళ్ళిద్దరూ కల్పనా చావ్లా గారు, sunita williams ఇద్దరు భారతీయులే.
Sunita Williams భారతి.
కాబట్టి వీళ్ళు ఇప్పుడు అసలైనటువంటి హీరోలు నలుగురిని పంపించారు. అక్కడ హెల్డప్ అయిపోయారు రా నాయన, వెళ్ళినోళ్ళు మీరు వెళ్ళండి రా నాయన అంటే అయ్య బాబోయ్ మేము వెళ్ళమండి బాబోయ్ అని చెప్పి భయపడాలి.
అవును.
అలాంటిది వీళ్ళు రెచ్చిపోయి చక్కగా వెళ్ళారు. టకుయా ఒనిషా అనే ఆయన, రోస్కోస్మోస్ అనే ఆయన, మెక్ క్లెయిన్ అనేటటువంటి ఆయన, ఇలా నలుగురు వెళ్ళిపోయారు వ్యోమగాములు మీరు అన్నట్టు.
అవునవును
వెళ్ళి చాలా ధైర్యంగా వెళ్ళారు. మా పరిస్థితి ఏంటి, మేము అక్కడికి వెళ్ళి హెల్డప్ అయిపోతాం అని భయపడలేదు వాళ్ళు.
అవును.
అలాగే ఇస్రో కూడా ఈ దీంతో పాటు శుక్రయాన్ ప్రాజెక్టు మనం చేస్తూ ఈ ఈ నెక్స్ట్ మిషన్ మందే. ఇప్పుడు వీళ్ళు sunita williams గారిని పంపించారు కదా, ఉన్నారు.
sunita williams, విల్మోర్ ఇద్దరు ఉన్నారు సార్ పైన.
వాళ్ళని పంపించినట్టుగానే ఇప్పుడు ఈ మన ఇస్రో ఏం చేస్తుందంటే వ్యోమగాములను పంపుతుంది ఈసారి. ఈ ఈసారి మళ్ళీ నలుగురిని పంపుతుంది అక్కడ హెల్డప్ పైన. సో సాంకేతికంగా పరిశోధనలు జరిగేటప్పుడు ఎప్పుడు కూడా ఆగవన్నమాట. ఇవి కంటిన్యూస్ త్యాగము అనేది ఆ బ్లడ్లోనే ఉంటుంది. అండ్ ప్రతి ఉద్యోగం చేసేటటువంటి ప్రతి వ్యక్తి చేత ఒక ఓతు తీసుకుంటాం. ఇస్రో, nasa వీళ్ళంతా కూడా ఓతులు ఏముంటాయంటే మేము ప్రాణాన్ని కూడా త్యజిస్తాము, అదొక భాగము సైంటిఫిక్ రీసెర్చ్లో, సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్లో.
రీసెర్చ్.
సో ఈ విధంగా వీళ్ళంతా వెళ్ళారు. ఇప్పుడు మనకి మార్చి పంతొమ్మిదో తేదీన మనకి sunita williams గారు దిగ్విజయంగా వచ్చేస్తున్నారు. ఈమె ఎప్పుడు వెళ్ళారు? జూన్ రెండు వేల ఇరవై నాలుగులో వెళ్ళారు. కాబట్టి ఈసారి ఎవరు ఆపలేరు. అండ్ అందరికీ తెలిసింది ఇదే. ఇంకా మనం అడ్వాన్స్గా చెప్తాం కదా, Kiran TV అనగానే అడ్వాన్స్గా చెప్తాం.
ఎస్.
sunita williams గారు వెళ్ళారు, అక్కడ హెల్డప్ అయిపోయారు అనగానే ఎనిమిది నెలలు ఆవిడ అక్కడే ఉండిపోతారండి. ఎనిమిది మినిమం ఎనిమిది నెలలు శాటర్న్ ప్రభావం ఎక్కువగా ఉంది, అందువల్ల శని ప్రభావం అని మనం చక్కగా ఇంటర్వ్యూలో మనం చెప్పుకున్నాం.
శాస్త్రపరంగా సైంటిఫిక్గా రెండు ఆలోచించారు మీరు.
అవును, శాటర్న్ ఆమె వెళ్ళిన డేట్స్ ఆమె అవన్నీ చూస్తే శని యొక్క ప్రభావం ఆమెది బాగా ఎక్కువగా ఉంది.
అవును.
sunita williams శని బలం చాలా ఎక్కువ అండ్ మార్స్ యొక్క ప్రభావం చాలా స్ట్రాంగ్ అనమాట. అందుకనే వెరీ వెరీ స్ట్రాంగ్ లేడీ ఆమె అసలు. ఆ తర్వాత మీకు ఇంకా విచిత్రం ఏంటంటే విశ్వానికి తెలియనటువంటి రహస్యం మొట్టమొదటిగా మనం Kiran TV చెప్తోంది, ఆవిష్కరిస్తుంది. sunita williams మార్చి పంతొమ్మిదిన వచ్చి ఏమ్మా మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్కి వెళ్తావంటే ఇమీడియట్ మార్చ్ నైన్టీన్త్నే వెళ్ళిపోతానంటది. అది ఆమె గట్స్.
అబ్బా అబ్బా అబ్బా
అండ్ ఆమె నెక్స్ట్ ప్రోగ్రామ్కి కూడా వెళుతున్నారు ఎవరు, sunita williams గారు.
Sunita williams.
అంటే ఆమె కొంచెం హెల్త్ పికప్ అవ్వాలి, ముందు రెడ్ బ్లడ్ కార్పసల్స్ సెల్స్ అన్నీ కూడా చనిపోయి ఉన్నాయి. ఆమె వచ్చిన తర్వాత ఎనిమిక్గా అయిపోయారు, బ్లడ్ అవుతుంది అవుతుంది వచ్చిన తర్వాత చక్కగా పికప్ అయిపోద్ది.
అది సైంటిఫిక్గా ఇంప్రూవ్ అవుతుందా సార్ హెల్త్ అంతా? హెల్త్ పికప్.
ఏముంది, బీట్రూట్లు ఇవన్నీ నవిలేయాలన్నమాట. ఇవన్నీ వచ్చిన తర్వాత సో అవన్నీ నవిలేసిన తర్వాత పికప్ అయిపోతారు. అయిపోయిన తర్వాత మళ్ళీ సంవత్సరం తిరిగే లోపల చూడండి, it's a challenge అనమాట. అండ్ రెండోసార్లు వెళ్ళింది కాబట్టి మూడోసారి వెళ్ళి హ్యాట్రిక్ కొడతారు sunita williams.
బాబా, ఇది ఒక అద్భుతమైన విజయం సార్, కని విని ఎరుగని.
అంతా అవును, డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్
అవును సార్, అంటే ధైర్యానికి ప్రతీక సార్ sunita williams.
అంతే మరి.
ఇలా
ఇప్పుడు మనకి భారతదేశం అంటేనే ధైర్యం, ఐరన్ లేడీ ఇందిరా గాంధీ.
అవును
మా గురువుగారు అయినటువంటి సీఎం జయలలిత మేము స్టూడెంట్స్గా చదువుకున్నప్పుడు ఆమె ఇంటర్వ్యూస్ చూస్తే మీరు ఎంత చిన్నపిల్లలాగా ఉంటుందో అంత ధైర్యంగా, ఈ కష్టాలు ఇవన్నీ నన్ను చూసి పారిపోయినాయి అని చెప్పుద్ది ఆవిడ.
అవును
ఎవరైనా సరే మగాళ్ళ కంటే స్త్రీలే ఎప్పుడూ ధైర్యంగా ఉంటారు.
ఓకే
వాళ్ళ అందువల్లనే డెలివరీ ఆడవాళ్ళు చేస్తారు, మగవాళ్ళకి పెట్టలేదు దేవుడు. ఎందుకంటే పిరికోడు మగాడు.
అవును అవును అవును
ఆడవాళ్ళు ఏంటి చావు, ఒక్కొక్క ఒకళ్ళకి జననం ఇస్తున్నారంటే మరణించి మళ్ళీ వాళ్ళు పుడుతున్నారు, రీబర్త్.
well said sir, well said.
కాబట్టి అందుకని మాతృత్వానికి, మదర్హుడ్కి మనం గౌరవిస్తాము, ఉమెన్హుడ్ని రెస్పెక్ట్ చేస్తాం.
అంత గౌరవం సార్.
ఆ ఉమెన్హుడ్కి మదర్హుడ్కి ప్రతీకే కల్పనా చావ్లా, sunita williams.
అవును
వీళ్ళిద్దరూ ఖచ్చితంగా ప్రపంచ చరిత్రలోనే వీళ్ళు అప్పట్లో మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు చంద్రుడి మీదకి వెళ్ళారు ఇద్దరు, ఆర్మ్ స్ట్రాంగ్ ఇలాగా అని ఏదో చెప్పుకుంటూ ఉండేవాళ్ళం.
చెప్పుకునేవాళ్ళు.
సో అవన్నీ చరిత్ర తిరగరాసేసి ఇప్పుడున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క sunita williams వీళ్ళు బ్రహ్మాండంగా కల్పనా చావ్లా వాళ్ళ విషయం ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు చేసిన త్యాగము పేరు ఎక్కడికి పోదనమాట అండి.
అవును సార్. సార్ తప్పకుండా సార్, మీరు వివరిస్తుంటే ఇది హాలీవుడ్ సినిమా లాగా ఉంది యాక్చువల్గా జరిగిన, కానీ ఇది నిజం జరుగుతుంది.
అవును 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 అవును
sunita williams విల్మోర్ కూడా అన్ని కష్టాలను దాటుకొని చాలా శుభం కార్డుతో భూమిపైకి చేరుకోవాలని కోరుకుంటున్నాం సార్.
అవును
వాళ్ళకు కూడా మీలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్, ఇండియా నుంచి ఇంతమంది భారతీయులు కూడా బ్లెస్సింగ్స్, వాళ్ళ ప్రార్థనలు కూడా ఉన్నాయి.
తప్ప తప్ప తప్ప.
దీంతో వాళ్ళు విజయవంతంగా భూమిపైకి చేరుకుంటారని ఆశిద్దాం సార్. నమస్కారం.
నమస్కారం.